విశ్వం దర్పణ దృశ్యమాన నగరై తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ ఆత్మానందాన్ని పొందాలి అంటే విశ్వాన్ని ఎలా చూడాలి, ఈ ప్రపంచాన్ని, ఈ జన సమూహాన్ని, మన సంసారాన్ని, మన ఉద్యోగ జీవితాన్ని, ఏదైనా సరే. ఓ గుంటూరు రహదారిలో పెడుతున్నాం, మార్కెట్ చూడండి, జనం అర్థమవుతుంది. మార్కెట్ చూస్తే వేదాంతం అర్థమవుతుంది. మార్కెట్లో ఏముంది బజార్ అనొద్దు. యోగ వాసిష్టంలో బజారు గురించి 16 సార్లు చెబుతాడు, బజారు చూడు అర్థమవుతుంది అంటాడు. గుంటూరు ఈ పేటలో మీరు ఇలా వెళ్ళిపోతున్నారు, కొన్ని వాహనాలు పెడుతున్నాయి, వస్తున్నాయి, ఎవరో మాట్లాడుకుంటున్నారు, చుట్టకాలుస్తున్నారు, దెబ్బలాడుకుంటున్నారు. మీరు ఎవరన్నా పట్టించుకున్నారా? మీ పనికి ఏదో కూరగాయలకు వెళ్ళారో ఊరగాయలకు వెళ్ళారో ఆ పని చూసుకుంటారు. సరిగ్గా సంసార జీవితంలో, ఉద్యోగ జీవితంలో ఎలా ఉండాలంటే ఎక్కడ ఏం జరిగినా ఇంట్లో కూడా పట్టించుకోవద్దు, మన పని ఏదో మనం చెయ్యాలి, అంతే లెక్క. మన ముందే, మన కళ్ళ ముందే మన గురించి విమర్శించుకుంటూ ఉంటారు, హే హే నవ్వేసి వదిలేయడమే. నన్ను అలా అన్నావా అంటే ఇంకా ఎక్కువ అంటారు. వీళ్ళ స్వభావం ఇదన్నమాట. ఇన్ని తినేశారు ఇలా మాట్లాడుతున్నారంటే అని గ్రహించుకో, అయిపోయింది, ఇంకా పెట్టకో, వదిలేయి. ఇంకా మళ్ళీ కాఫీలు ఇచ్చి టిఫిన్లు ఇచ్చి దేనికి చాకరీ? మనం ఏం చేస్తామంటే ఎవరన్నా విమర్శించినా, మన పట్ల సరిగ్గా లేరన్నా, బంధువుల విషయంలో ఎలా ప్రవర్తిస్తాం తెలుసా? వాళ్ళని పిలిచి మళ్ళీ ఏదో ఇస్తూ ఉంటే ఇది అనవసరం చాకరీ, ఇవ్వక కట్ చేయి. ఇచ్చినా వాడి కృతజ్ఞత లేదంటే మళ్ళీ ఇస్తావేటి? వాళ్ళు ఏదో కాకపడదామని చూద్దామండి, ఇంకా ఏదో ఇచ్చేసి నేనే అసలు నువ్వు అంటే తాపత్రయపడేదాన్ని, వద్దమ్మా వదిలే ఆ విషయాన్ని. నువ్వు ఎన్ని ఇచ్చినా నీ పట్ల అనుకూలంగా ఉండదు, ఎందుకంటే ఎప్పటికే శత్రుభావం వహించి దాని కర్మది అనుభవిస్తుంది, మనకేంటంట. ఇదే జీవితంలో నిశ్చలంగా ఉండమండి. బజార్లో అనేక జరుగుతున్నాయి, మీరు పట్టించుకున్నారా? మీ పని మీరు చూసుకున్నారా లేదా? సంసార జీవితాన్ని సాగిస్తూనే, ఉద్యోగ జీవితాన్ని సాగిస్తూనే మన పని అంటే ఆత్మనిష్ట, దాన్ని వదలకుండా ఉండడమే లెక్క. ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, నేనెవరు, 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 పని చేస్తూనే ఉండాలి, అన్నీ చేస్తూనే ఉండాలి, ఇంట్లో అన్ని పనులు చేస్తూనే ఉండాలి, ఉద్యోగంలో అన్ని పనులు చేయాలి, బండి మీద పెడుతూనే ఉంటాం, అన్నీ చేస్తాం. నమశివాయ అనే 5 అక్షరాలు వదలకుండా ఉంటే అన్నీ ఆయనే ఇస్తాడు, అన్నీ ఆయనే ఇస్తాడు. ఆ మాత్రం జపం చేస్తూ ఇల్లు ఊడవలేమా, బట్టలు మడతెట్టుకోలేమా? ఇప్పుడు బట్టలు ఉతికే పని కూడా లేదండి, వాషింగ్ మెషిన్లో వేయడమేగా. దానికి పెద్ద చాకిరీ అదేమన్నా ఏముందండి చాకిరీ, ఏముందండి చాకిరీ? కరోనాకు ముందు మా ఇంట్లో మా శారద చేసేది, కరోనా వచ్చిన తర్వాత అదృష్టం నేనే చేసుకుంటున్నాను. ఎందుకని ఆవిడ 2 నెలలు పుట్టింటికి వెళ్ళింది, ఈ బట్టలన్నీ ఇలా ఉంటాయి, అందుకని ఏమిటి బ్రహ్మరహస్యం ఏమిటో నాకు చెప్పాను, చెప్పేది కదా. ఎందుకంటే ఈ పని కూడా ఆవిడ చేయకపోతే ఇంక నాకు ఆవిడ పనులు ఏమున్నాయని ఆవిడ ఉద్దేశం, ఇది కూడా నాకు చెప్పరా అంటూ. ఏం కాదు నువ్వు లేవు కదా, ఎందుకు వచ్చిన గొడవ, ఈ వాషింగ్ మెషిన్ ఏమైనా బ్రహ్మరహస్యమా, దక్షిణామూర్తి స్తోత్రం అర్థమైంది, ఇది అర్థమవుదా నాకు చెప్పంటే ఫోన్లో చెప్పింది. అక్కడి నుంచి ఇప్పటి వరకు నేనే చేసుకుంటున్నాను.
అది ఆ పని చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకని నమశివాయ నామం జపిస్తున్నాం. హాయిగా బట్టలను తీసి అందులో ఒక్కోటి వేస్తుంటే ఆవిడే ఉంటుంది, దేవుడి మీద పూలేసినట్టే వేస్తున్నారు అంటుంది. అదో వ్యాఖ్యానం. దేవుడి మీద పూలేసినట్టే మా ఆయన బట్టలేస్తారు అందులో చెబుతుంది ఎవరు. సరిగ్గా చాలా శ్రద్ధగా బనీని తీసామంటే ఇలా తీసి దులిపి అందులో వేయడం, మొత్తం గుట్ట కింద పారేయడం కాదు. అక్కడ ఓ పంచి అందులో వేసామంటే పంచి మొత్తం విడదీయాలి, ఇలా మళ్ళీ అనాలి, అడ్డంగా ఉన్నదాన్ని నిలువుగా మడతట్టాలి, దాన్ని మళ్ళీ రజకులు మడతడతారు, అలా తిప్పాలి, అందులో వేయాలి, తిప్పకుండా వేయాలి. కొన్ని అంత చేస్తుంటే శ్రద్ధగా కాదండి. శుభ్రంగా ఓ బట్టల బుట్ట మీద ఉండే తొట్టు తీసుకుని అందులో 16 17 బట్టలు వేసుకుని ఒక్కోటి ఇలా వేస్తూ ఉంటే నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్తామ్రాయ చ అరుణాయ చ నమ శంఖాయ చ పశుపతయే చ అయిపోయాయి. అది మాత్రం రుద్రనమకం కాదా? నువ్వు ఏ పని చేసినా భగవన్నామాన్ని వదలకుండా ఉంటే అది భగవత్ సేవ అవుతుందమ్మా. బట్టలు వేసుకోవడం అవుతుంది, అది భగవత్ సేవ అవుతుంది. మనం ఏం చూస్తుంటే అదో చచ్చిపోతున్నాం, వయలేక చేయబోతున్నాం, ఎంతకాలం చేయాలో ఎవడూ సాయం చేసేవాళ్ళు లేడు. ఈసారి సరిపోయిందమ్మా, బీపీ వచ్చింది, బట్టలు ఉతక్కపోగా బీపీ వచ్చింది. చేయాల్సిన పని ఎలాగో తప్పనప్పుడు సంతోషంగా చేయొచ్చు కదా, ఏడు మొహం పెట్టుకునేందుకు ఇక్కడ. చేసే చిన్న పనైనా ఆనందంగా చేస్తే చాలు. అప్పుడు విశ్వాన్ని అంతటిని ఎలా చూస్తాం? యాంత్రికంగానే చూస్తాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. అద్దంలో ప్రతిబింబాన్ని ఎలా చూస్తాం మనం? చాలా గొప్ప ఉదాహరణ, దయచేసి శ్రద్ధగా అర్థం చేసుకుందాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. ఈ విశ్వమంతా అద్దంలో కనిపించేటువంటి నగరము లేదా భవనం లాంటిది. అద్దంలో ఏ ప్రతిబింబమైనా ఎలా కనిపిస్తుందో గమనించండి, విశ్వం అర్థమవుతుంది. మీరు అద్దం ఎదురుగా నుంచోండి, మీ కుడి చెయ్యి ఎక్కడ ఎడం చెయ్యి అవుతుంది గమనించండి. ఈ కంకణం పెట్టుకుని ఎదురుగా నిలబడితే నాకు చాలాసార్లు మతిపోయింది, ఇదేమిటి ఎడం చేతికి కంకణం వచ్చింది, కుడి చేతికి వచ్చి వచ్చింది. మహామాయ మహామాయ. ఇంత చేస్తే అద్దం, దాని వెనకాల ఏదో ఎర్రటి పదార్థం మెర్కురీ అని ఏదో పూశారు. అది ఎంత మాయ చేసేసింది అంటే తిరగేసింది. తిరగేసినా మనం ఏమనుకుంటున్నాం, బాగున్నావు, ఏం బాగున్నావు, కుడి ఎడమైపోయింది నీ తలకాయ. మాయలో పడిపోవడం అంటే ఇదే. బాగున్నాం అన్నాం, జుట్టు దువ్వేసుకున్నాం, బొట్టెట్టేసుకున్నాం, ఓ మేకప్ చేసేసాం, కానీ గుడి ఎడమైపోయింది. మీరు కుడికాల మీద ఎడంకాల మీద కుడికాయలు వేసుకుని కూర్చోండి అద్దం ముందు, ఆశ్చర్యం, ఎడంకాల మీద కుడికాయలు ఉంటుంది అక్కడ. ఇదేమిటిది? ఇది మాయ. అందుకే శంకరాచార్య బ్రహ్మసత్యం జగన్మిథ్య అన్నారు. ఈ అద్దం ఎదురుగా నుంచున్న మనిషి సత్యం, ప్రతిబింబం మిథ్యే కదా. అనుమానం మిథ్య అనడానికి లెక్క ఏమిటంటే, అద్దం నాలుగు పగిలింది అనుకోండి, అద్దం నాలుగు ప్రతిబింబాలు కనపడతాయి కదా. నాలుగు అద్దాలు పెడితే నాలుగు ప్రతిబింబాలు కనపడతాయి కదా. బింబాలు అన్నీ లేవు కదా, ప్రతిబింబాలు ఎక్కువ ఉన్నాయి. అంచేత బింబమే సత్యనారాయణ స్వామి, ప్రతిబింబాలే మనమంతా. ఖచ్చితంగా మనం అందరం ప్రతిబింబాలమే. జీవుడికి మనస్సు కారణంగా ప్రత్యేక జీవితం కనపడుతోంది, దేవుడికి మాయ కారణంగా ఈ సృష్టి కనపడుతోంది. అంతకంటే ఒక మాయలో ఏర్పడిన ప్రతిబింబాలమే. ప్రతి ఒక్కరూ సత్యనారాయణ స్వామి కాని వాళ్ళంటూ లేరు ఇక్కడ. అది 9వ శ్లోకంలో విశ్వం పశ్యతి కార్యకారణతయ అక్కడ బాగా చెబుతాడు. ఈ భేదాలు అనేవి మనం పెట్టుకున్నవి. అందుకని విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. అద్దంలో ఎప్పుడు ప్రతిబింబం ఎంతసేపు కనపడుతుంది? నువ్వు చూసినప్పుడే కనపడుతుంది, నువ్వు చూడనప్పుడు కనపడుతుంది. అంచేది ఈ జగత్తు కూడా నువ్వు చూస్తుండబట్టి కనపడుతుంది, లేకపోతే ఉండదు. ఇది నేను చూడకపోయినా ఇంకొకళ్ళు చూస్తున్నారు కదా, మొత్తం అన్ని జీవులు చూడడం మానేస్తే జగత్తు ఉండదు. అంచేత నువ్వు చూడడం మానేయడమే నీకు ముఖ్యం. లోకం అందరినీ చూడకుండా మానేసేలా చేయాల్సిన పని మనకేం లేదు. సంఘాన్ని అంతటినీ సంస్కరించడం మన వల్ల అవుతుందా? మనం ఏదో సత్యం మాట్లాడాలి, సత్యం మాట్లాడాలి, నువ్వు మాట్లాడు ముందు. ఊరికే సత్యం గురించి వాట్సాప్ ఒకటి తీసుకోవడం, దాన్ని ప్రచారం చేయడం, ఇది వారు చెప్పారు. ఇప్పుడు జరుగుతున్న భాగవతం మీద ఎవ్వడు ఏమీ పాటించడు. మా సూక్తులు మాత్రం మొత్తం అందరికీ sharing, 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 everybody is sharing, nobody is practicing. పైగా ఆయన చాలా మంచిగా చెప్తారండి, నేను అన్నీ పంపిస్తాను. చూడగానే పంపించడం కదమ్మా, ముందు ఆచరించి తర్వాత పంపించు. ఆచరించడం వదిలేస్తాడు. ఆచరిస్తే సమాజం మారడానికి ఏడాది చాలండి, ఎన్నేళ్ళు అక్కర్లేదు ఇక్కడ. కానీ అదృష్టం ఏమిటంటే ఇవాళ మాటలు వినేవాళ్ళలో 20 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వాళ్ళు ఎక్కువగా కనపడుతున్నారు. ఖచ్చితంగా మహిళలు ఎక్కువగా కనపడుతున్నారమ్మా. నాకు బాగా నమ్మకం ఉంది భగవంతుడి మీద, సమాజంలో అద్భుతమైన మార్పులు వస్తాయి, ప్రవచనాల కారణంగా వస్తాయి, అనుమానం లేదు. చాగంటి వారివి, నావి, షణ్ముఖ శర్మ గారివి, మల్లాప్రగడ వారివి అందరివి వింటున్నారు. అసలు ఈవేళ స్త్రీల జీవితంలో అయితే ప్రవచనం వినడం అనేది ఒక కాలక్షేపమైంది. ఒక ముందు 2 గంటలు వినడం కనీసం, పొద్దున్నో రాత్రి. పురుషుల్లో కూడా చాలామంది యువకులు వింటున్నారు. నేను నాకు గీతా కవి దగ్గర ఉంటే మొత్తం యువకులు వచ్చి ఫోటోలు దిగుతున్నారు. అక్కడికి వచ్చి ఓ మాకు ఫోటో కావాలి మాకు. నేను పెనుగొండలో మాట్లాడితే అంతా యువత యువకులే మొత్తం. వాళ్ళకేమి ఎక్కుతుందండి వేదాంతం? ఎక్కుతోంది, ఎక్కుతోంది, అనుమానం ఎలా కృషి ఫలిస్తుంది అంటే మనం భగవంతుని నమ్ముకుని మన పని మనం చేస్తే ఖచ్చితంగా అది విజయవంతం అవుతుంది, మనం కంగారు పడక్కల. కానీ ఆ చేసేటప్పుడే ఏదో అద్భుతాలు జరిగిపోతాయి, తొందరగా జరిగిపోతాయి అనుకోద్దు. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతు, అద్దంలో కనిపించే ప్రతిబింబం లాంటిది. ఎందుకు ప్రతిబింబం ఎలా వచ్చింది? అద్దం వల్ల వచ్చింది. అలాగే ఈ ప్రపంచం ఎలా వచ్చిందో చెబుతున్నాడు దక్షిణామూర్తి. నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. మన నిద్రలోకి వెళ్ళాం, కల కూడా లేని నిద్ర, గాఢ నిద్ర. ఆ గాఢ నిద్రలో ఈ ప్రపంచం ఉందా మనకు తెలుసా? లేదుగా. ప్రపంచం ఎందుకు లేదంటే మనస్సు ఉండదు. కలగనేటప్పుడు మనస్సు ఉంది, కల కూడా కనిన గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు మనస్సు ఉండదు.
కానీ మనం ఉన్నామా లేదా? శరీరం అక్కడే ఉంది, 6 అడుగుల 3 అంగుళాల శరీరం పొడుగ్గా అక్కడ పడుకుని ఉంది కళేబరం. మనస్సు లోపల ఉంటే కలగంటుంది ఖచ్చితంగా, మనస్సు కూడా లేదు, గాఢ నిద్ర పట్టింది. మనం ఉన్నామా లేదా? చాలా కీలకమైన ప్రశ్న ఇది. మనం లేకపోతే, నేను అనేది లేకపోతే పొద్దున లేచాక ఆదమరిచి నిద్రపోయాం, ఎంత గాఢ నిద్ర పట్టిందో. ఆదా అంటే ఒళ్ళు తెలుగులో, ఆదమరిచి అంటే ఒళ్ళు మరిచి, ఆదమరిచి నిద్రపోయాం, ఎంత గాఢ నిద్ర పట్టిందో. ఈ అనుభూతి ఎవరిదండి? శరీరం లేకపోయినా మనస్సు లేకపోయినా ఉండే ఆత్మది ఆ అనుభూతి ఖచ్చితంగా. అందుకే వాళ్ళు లేచారు. అంచేత జాగ్రత్త అవస్థలోనూ మనం ఉన్నాం, స్వప్నావస్థలోనూ మనం ఉన్నాం, గాఢ సుషుప్తిలో కూడా మనం ఉన్నాం. ఆ గాఢ సుషుప్తిలో ఉన్నట్టే జాగ్రత్త అవస్థలో కూడా ఉండే అభ్యాసం చెయ్యాలి. అది వేదాంతం. అంటే సగం విషయాలు పట్టించుకోవడం మానేయాలి. గాఢ నిద్రలో ఉన్నవాడు దేనైనా పట్టించుకుంటాడా? వాడి దగ్గర మనం నిలబడి వాడి గురించే మాట్లాడుకుంటున్నా వాడికి వినపడదు. కాస్త గట్టిగా మాట్లాడితే ఏమన్నా వాళ్ళు లేస్తాడు. కొంచెం నెమ్మదిగా మాట్లాడుకున్నాం అనుకో ఏం తెలియదు. ఆ గాఢ నిద్రలో ఉన్నవాడి దగ్గర ఏమన్నా వాడు పట్టించుకోనంటే జీవితంలో ఎదుగుతున్న కొద్దీ ఏ మాటలు, ఏ విమర్శలు వద్దు, ఏ ప్రశంసలు కూడా వద్దు. అదో నాటకం ఇదో నాటకం, ఎందుకు వచ్చిన గొడవ ఇది అని గ్రహించాలంటే ఏం చేయాలి? పశ్యన్ ఆత్మని మాయయా, తన ఆత్మ నుంచే మాయ రూపంలో ఇది వచ్చింది. బహిరి ఓద్భూతం యథా నిద్రయా, నిద్రపోయినప్పుడు సుషుప్తి పక్కనట్టండి, కలగంటున్నాం. కల ఎలా వచ్చిందో ఆలోచిస్తే వేదాంతం అంతా చిటికెలో అర్థమవుతుంది. హాయిగా మనిషి పడుకున్నాడు, ఈ కళేబరం ఇక్కడ ఉండనే ఉంది. ఈయనకి మధ్య కాసేపటికి కలలోకి వెళ్ళిపోయాడు. కలలోకి వెళ్ళగానే ఒక కాంతి తెర ఏర్పడి పాత్రలు వచ్చాయా లేదా? మనుషులు, చెట్లు, చేమలు, ఆడాళ్ళు, మొగాళ్ళు, కుక్కలు, గాడిదలు అన్నీ వచ్చాయా లేదా? కల రాగానే మనం ఏం చేస్తాం? అజ్ఞానం. కల్లోనూ సత్యనారాయణ స్వామి కనపడ్డాడంటే అంతకుముందు సత్తు డబ్బా కనపడిందమ్మా, అదెంతో ఇది ఎంతో, నువ్వు డబ్బా కొట్టకెక్కడ. సత్యనారాయణ స్వామికి నీ కల్లోకి రావాల్సిన అవసరమేం లేదు ఇక్కడ. మనం ఏదైనా దేవుళ్ళు కనపడగానే గొప్పవేవో కనపడగానే గొప్పవి చెప్పేస్తాం. చీపురు కట్ట కనపడగానే భయపడిపోతాం. చీపురు కట్ట వచ్చింది ఏమవుతుందో, ఏం అవ్వదు. ఈ మధ్య ఓడవడం మానేసే ఓడవమని చెప్పడానికి వచ్చింది, కాస్త నన్ను ఉపయోగించుకో అని. ఇది కాదండి మనం చేయాల్సిన విషయం. మంచి కళ అసలు కళ నాశనం, కళ పెద్ద మాయ. దాన్ని బట్టి మంచి కళ చెడ్డ కళ ఏమిటి? కళే పనికిరాదు. కళ గురించి ఆలోచన చేయవలసిన విశ్లేషణ ఏమిటంటే, కళలో చీపురు కట్ట పాత్ర వేషం ఎవరేశారు, నా పాత్ర ఎవరేశారు, ఈ కంటున్నవాడు, వాళ్ళ ఆవిడో ఇంకెవరో ఆ పాత్ర ఎవరేశారు, కుక్క, చెట్టు, చెరువు ఆ పాత్ర ఎవరేశారు, ఈ రూపాలన్నీ ఎవరు ధరించారు. ఇది చాలా కీలకంగా తీవ్రంగా ఆలోచించాలి. 5 నిమిషాల్లో వేదాంతం అర్థం. ఎవరు ధరించారండి? ఈ జీవుడే ధరించాడు, అనుమానం ఏమీ లేదు. ఈ పడుకున్నవాడే ధరించాడు, ఇంకెవరు లేడుగా అక్కడ. అందుకే మన కళ పక్క వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళకి తెలియదుగా కాబట్టి నాకు రాలేదు ఆ కళ అంట. పైగా ఎవరి దగ్గరికైనా వాళ్ళు మీరు మా కళ్ళలోకి వచ్చారన్నాం అనుకోండి, ఇది మగవాళ్ళతో ఉంటే ఒక ఇబ్బంది, ఆడాళ్ళతో అంటే 2 ఇబ్బందులు.
ఎలా అంటామండి? కల్లోకి ఆవిడ రాలేదు, మన కల్లోకి ఆయన రాలేదు, చెట్టు రాలేదు, పుట్ట రాలేదు, కుక్క రాలేదు. మరి రూపాలన్నీ ధరించింది ఎవరండి? మనమే. ఒక జీవుడు తాను పడుకుని తనకు తెలియకుండా తన రూపాన్ని కూడా మళ్ళీ ధరించి ఆడాళ్ళ రూపాలు, మొగాళ్ళ రూపాలు, చెట్ల రూపాలు, పుట్ట రూపాలు, కుక్కల రూపాలు, గాడిద రూపాలు, అన్ని పాత్రలు తానే ధరించి డైలాగ్స్ సంభాషణలన్నీ తానే రాసుకుని కింద పడి మీద పడి గెలిచి ఓడిపోయి కాసేపటికి బేర్ అని బయటికి రావడం నిజమైనప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచంలో ఉండే అన్ని రూపాలు ఆయనే ధరించి ఒక మహత్తరమైన క్రీడ సాగిస్తున్నాడు అనడంలో అబద్ధమే లేదమ్మా. పక్కా నిజం, పక్కా నిజం, పక్కా నిజం. అది కళ. కల కంటున్నవాడు కూడా ఆయనే, పాత్రలు ధరించేది కూడా ఆయన. దానికి విష్ణు సహస్రమే ప్రమాణం. స్తవ్య స్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియ వరుసగా ఉంటాయి. స్తవ్య స్తవం చేయబడుతున్నవాడు ఆయనే, స్తవ ప్రియ ఆ స్తవాన్ని ఇష్టపడుతున్నవాడు ఆయనే, స్తోత్రం ఆ స్తోత్రమే ఆయన. అంతేకాదుట స్తోత్రం చేసేవాడు కూడా ఆయనే. అంటే భక్తుడు భగవంతుడు ఒక్కడే. అదే దక్షిణామూర్తి తత్వం. ఇది మనం ఎందుకు ఇలా జీవుడు అనుకుంటున్నాము అంటే మనం జీవుడు అని అనుకోబట్టి, అనుకోవడం మానేసి నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనే దానికి ఇక్కడికి దగ్గరలో చందోలులో ఉండే మహానుభావులు దేవీ ఉపాసకులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అద్భుతమైన అర్థం చెప్పారు. నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఆయన చెప్పిన అర్థం ఏంటంటే, ఓం అంటే త్రిగుణాలు కదా, మూడు ఆకారాలు, అకారం ఉకారం మకారం ఉన్నాయి కదా. ఓంకారం త్రిగుణాత్మకమైన ప్రపంచానికి సంకేతం అయ్యా. నమః అంటే నమస్కారమే కాదు, నమః అంటే ఇది నాది కాదు అని అర్థం కూడా. రకారం నెగిటివ్ కదా, మహా అంటే మమకారం కదా. అందుకని ఈ త్రిగుణాత్మకమైన ప్రపంచం ఓంకారం, నమః నాది కాదు. మరి నేనెవరిని అంటే శివాయ, నేను శివుణ్ణి. ఇది చతుర్థి విభక్తే కాదు, ప్రథమా విభక్తి కూడా వస్తుందని వ్యాకరణంతో నిరూపించారు ఆయన. వ్యాకరణంలో ఎప్పుడు భాషలో ఒకానొక విభక్తికి ఇంకో విభక్తి రావడం తెలుగులో ఉంది, సంస్కృతంలో ఉంది. అంచేత శివాయ శివాయ అంటే శివోహం, నమః అంటే ఇది నాది కాదు. మరి ఏది నీది కాదు అంటే ఓం అంటే అకారం ఉకారం మకారం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సృష్టించిన ఈ మాయామయ ప్రపంచం నేను కాదు, నేను కేవలం శివుణ్ణి. ఇది ఓం నమః శివాయ అన్నదానికి అర్థం. మనం ఏదైనా ఒక వస్తువునో మనిషినో ప్రేమించి వీడు మా అబ్బాయి, వీడు మా అబ్బాయి, వీడు మా అబ్బాయిని 10 సార్లు చెప్పబట్టే కదండి ప్రేమ పెరిగింది. చెప్పకపోతే పెరుగుతుందా? పుట్టగానే ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి ఎవరైనా ఎత్తుకుపోవడమో వేరే చోట పెంచడమో జరిగితే మనకి ప్రేమ ఏమైనా ఉంటుందో? కొన్నాళ్ళు ఏడుస్తాం, ఊరుకుంటాం. మా దగ్గర ఉండేసరికి మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయిని రోజు చూడడం వల్ల ప్రేమ పెరిగిందా లేదా? ఇలా మన బంధాల పట్ల రోజు అనుకోవడం వల్ల, రోజు చూడడం వల్ల, వ్యవహారాలు నడపడం వల్ల ప్రేమ పెరగడం ఖాయమైనప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని రోజూ జపిస్తూ ఈ ప్రపంచం నేను కాదు శివుణ్ణే నేను అంటే శివుడు అవ్వడంలో ఏమైనా అనుమానం ఉందా? అనుమానం ఉందా?
మానవ జీవితం మొత్తం అలవాటు మీద ఆధారపడి ఉంటుంది. ఏది అలవాటైతే అదే మనకి నేర్చుకుంటాం, ఏది అలవాటైతే అలాగే ఆలోచిస్తాం ఖచ్చితంగా. ఇది నాకు ఇష్టం అంటాడు, అంటే అది ఇష్టపడ్డాన్ని అలవాటు పడ్డాడు. ఇంకొకడు పక్కన తింటూ ఉంటాడు, ఎలా తింటున్నావురా దరిద్రం అంటాడు, వాడికి ఇష్టం లేదు, వాడు దాన్ని ఇష్టపడకపోవడానికి అలవాటు పడ్డాడు. ఏ అలవాటు శాశ్వతం అంటావు? వాళ్ళు ఎలా తింటున్నారు, మనం తినకపోతే వాళ్ళు తినడానికి అలవాటు పడ్డారు, నువ్వు తినకుండా ఉండడానికి అలవాటు పడ్డావు. అలాగే నువ్వు వీళ్ళని ప్రేమించడానికి అలవాటు పడ్డావు, రేపు అక్కర్లేదు అనుకుంటే అక్కర్లేకుండా కూడా అలవాటు పడగలవు. ద్వేషించడానికి అలవాటు పడ్డావు, అక్కర్లేదు అనుకుంటే ద్వేషించడం కూడా మానేయగలవు. అలవాటు పడవు. అలవాటు పడనే మొత్తం ప్రపంచం అంతా అలవాటు మీదే ఆధారపడు. అందుకని కలగనేటప్పుడు ఈ ప్రపంచం అంతా మనలోంచి వచ్చింది కదా, సరిగ్గా అక్కడ ఏర్పడుతుంది కదా. దాన్నే లలితా సహస్రంలో 4 నామాల్లో చెప్పారు. కాలకంఠీ కాంతిమతి క్షోభణి సూక్ష్మరూపిణి. కాలకంఠి, కాలం అంటే అక్కడ మనస్సు, మనస్సు కంఠంలో ఉంటుంది మనం కలగనేటప్పుడు. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో అందరికీ కళ్ళల్లో ఉంటుంది, కలగనేటప్పుడు కంఠంలో ఉంటుంది. గాఢ సుషుప్తిలో ఉంటామే అప్పుడు ఈ హృదయంలోకి వెళ్ళిపోతుంది. అంచేత పరమాత్మ జీవాత్మ యొక్క శాశ్వత స్థానం హృదయం. అందుకే మన సంస్కృతి ఎంత గొప్పదంటే, పురుషులు ఏదన్నా హారం వేసుకున్నా, స్త్రీలు మంగళసూత్రం వేసుకున్నా సరిగ్గా దాని కొలత ఇక్కడికి రావాలమ్మ, ఇక్కడికే ఉండాలి లెక్క. పురుషులు హారం వేసుకున్న దేవుడు బొమ్మో పతకమో ఏదో ఉంటుంది, అది ఇక్కడికి రావాలి. ఇక్కడ ఎందుకు దేవుడు బొమ్మ అంటే ఇక్కడే ఉన్నాడు దేవుడు చూసుకో అని చెప్పడానికి. హారం ద్వారా కూడా భగవత్ సాక్షాత్కారం చేయించిన ఏకైక ధర్మం హిందూ ధర్మం. మన బట్టలు, మన హారాలు, మన సంస్కృతి, మన సంప్రదాయాలు కాస్త సూక్ష్మంగా ఆలోచిస్తే భగవద్ దర్శనం అవుతుంది. ఇక్కడికే ఎందుకు ఉంటుంది హారం? అన్ని గొలుసులు ఇంచుమించు అలాగే ఉంటాయి. ఆ పతకం ఏదో ఇక్కడ ఉంటుంది, మంగళసూత్రాలు, ఆ బిళ్ళలు కావచ్చు, దేవుడు బొమ్మ కావచ్చు, ఏదైనా ఇక్కడికే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే ఉన్నాడు, అది గమనించండి సరిపోతుంది అనడానికి. ఆ సరిగ్గా నిద్రపోయేటప్పుడు సుషుప్తిలో ఇక్కడ ఉంటాం అంటే ఆ సుషుప్త స్థితిని ఆత్మ కోరుతోంది ఎప్పుడు కూడా. అందులో ఉండు, అందులో ఉండు, ఎందుకు బయటకు వచ్చి కలగంటున్నావు, జాగ్రత్త అవస్థలోకి వచ్చావు, బంధాలు పెంచుకున్నావు, ఇవి తిమిలేయా తిమిలేయా తిమిలేయా. నిజంగా తిమిలిపోయి అంతా ఆనందంగా ఉంటే ఈ స్తోత్రం వినడానికి ఎంతమంది రారండి, అనుమానం లేదు. అందరి జీవితాలు బ్రహ్మాండంగా వెలిగిపోతూ ఆనందంగా ఉంటే ఏదో చెప్తారు వేదాంతం పనిలే అని ఎవడు రాడండి. ప్రతి వాళ్ళకి ఓ సమస్య ఉంది, ప్రతి వారి హృదయంలో ఆందోళన ఉంది. అంతకంటే చాలామంది హృదయాల్లో జిజ్ఞాస ఉంది. జీవితం బాగానే ఉంది కానీ అదేదో తెలుసుకోవాలి, అదేదో తెలుసుకోవాలి. మైత్రేయికి ఉన్న జిజ్ఞాస మీలో చాలామందికి ఉంది, అందుకే వచ్చారు, అక్కడ నిలబడి వింటున్నారు. వారికి నమస్కారం చేస్తున్నా, నేను మీకు అవకాశం కల్పించలేకపోతున్నానమ్మా, నన్ను మన్నించండి. అక్కడ నిలబడి గోడ వరకు నిలబడి వింటున్నారు అంటే వేదాంతం మానవ జీవితంలో సమస్త సమస్యలకి పరిష్కారం అని పట్టాభిపురం వేదిక నిరూపణ చేసిందండి, అనుమానమే లేదు. ఇక్కడ సమస్త సమస్యలకి పరిష్కారం. లేకపోతే ఎంతమంది వచ్చి ఇక్కడ వినడానికి ఏమైనా సినిమా స్టార్నా, క్రికెట్ వాడినా? నెత్తి మీద నాలుగు వెంట్రుకలు లేవు, ఏమిటి చూస్తారు నన్ను ఇక్కడ?
జ్ఞానం జ్ఞానం అంత గొప్పది. ఎందుకంటే అది మన తత్వజ్ఞానం సమస్త సమస్యలకి పరిష్కారం. నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయ. నువ్వు నిద్రపోతున్నప్పుడు కల రూపంలో నీలోంచి ప్రపంచం బయటకు వస్తుందో లేదా? ఎస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. ప్రబోధ సమయే పొద్దున్నే మేల్కొనగానే స్వాత్మానమేవ అది నీలోంచే వచ్చిందని నీకు అర్థమైందే లేదా? కలంతా నీలోంచే వచ్చిందిగా, అదే స్వాత్మానమేవ అంటే. ఇందులో తత్వమసి అనే వాక్యాన్ని పూర్తిగా ప్రవేశపెట్టాడు శంకరాచార్య. తత్ తత్ అనే తత్పదార్థాన్ని గురించి విశ్వం దర్పణ దృశ్యమాన నగరైతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథానిద్రయ అని సృష్టి గురించి చెప్పాడు. త్వం అనే పదార్థాన్ని చివర అనుసంధానంలో చెప్పాడు. అసి అనే పదార్థాన్ని తస్మై శ్రీ గురుమూర్తయే అన్న చోట భగవత్ పదార్థాన్ని చెప్పాడు. విశ్వాన్నంతటిని త్వం అనేదాన్ని ముందు రెండు పాదాల్లో చెప్పాడు. త్వం నీవు, ఈ విశ్వం అనేదాన్ని. తత్ అనే పదార్థాన్ని తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం అన్నదాంట్లో చెప్పారు. అసి అంటే అవుతున్నావు అన్నదాని ద్వారా అనుసంధానం చేయాలి కదా. ఎస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. ఇది అది ఒకటే, స్వ ఆత్మానమేవ అద్వయం, రెండు లేవు, ఉన్నది ఒకటే. నాలోంచే కల వచ్చింది, కలలో పాత్రలన్నీ నేనే. అలాగే ఈ జీవుల్లోంచి మనస్సు ఆధారంగా ఈ కల వచ్చినట్టే ఆ దేవుళ్ళలోంచి మాయ ఆధారంగా ఈ సృష్టి వచ్చింది అంటే జీవితం చాలా తేలిగ్గా దూది పింజలా ఉంటుంది. ఏదొచ్చినా తేలిగ్గా తీసుకుంటాం. అయోధ్య పట్టాభిషేకం సందర్భంగా చెప్పుకోవలసిన మాట యువతరం వింటున్నారు కాబట్టి చెబుతున్నా. రామచంద్రమూర్తికి పొద్దున్న పిలిచి పట్టాభిషేకం అన్నారు. రాత్రి పిలిచింది మూడో తల్లు, నువ్వు కాదురా, నీకు కాదురా, మా అబ్బాయికి పట్టాభిషేకం. ఆయన తేలిగ్గా తీసుకోవాలా? చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు ఎవడన్నా ఉద్యోగం నుంచి వెళ్ళిరా అని శుక్రవారం నాడు పింక్ స్లిప్ ఇచ్చాయనుకోండి, ఆత్మహత్య చేసేసుకుంటున్నాడు వెంటనే. మళ్ళీ ఈయనే రామాయణం చదువుతాడు, ఈయనే గుళ్ళోకి వెడతాడు, ఈయనే సుందరకాండ పారాయణ చేస్తాడు. ఏం చేసావు పారాయణ? నువ్వు తేలిగ్గా ఎందుకు తీసుకోలేకపోతున్నావు? 4 నెలలు ఆగితే ఉద్యోగం రాదా? నువ్వు ప్రతిభావంతుడవైతే ప్రతి కంపెనీ నిన్నే పిలుస్తుంది మిత్రమా, అనుమానం వెళ్ళా, కంగారు పడక్కల. ఆ ప్రతిభని కాపాడుకోవాలి. ఉద్యోగం లేనప్పుడు ఆ ప్రతిభని కాపాడుకోవాలి. దానికి సంబంధించిన పుస్తకాలు చదువు, ఇంకాస్త జ్ఞానం పెంచుకో. ఎవరన్నా ఉద్యోగం కావాలి, ఉద్యోగం ఇస్తామనగానే ఇగోనండి నాకు ఎంత అనుభవం ఉంది, కొత్తగా ఎంత నాలెడ్జ్ ఉందని చెప్పి ఇదివరకు కంటే ఇంకా ఎక్కువ ఇస్తారు జీతాన్ని. ఆ సమయాన్ని దానికి వినియోగం చేయాలి. ఎందుకని ఉద్యోగం ఉన్నప్పుడు మనం ఏం చదవలేకపోయామో, ఏం చేయలేకపోయామో అవన్నీ ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు చదవచ్చు. ఆ సమయాన్ని సద్వినియోగంగా నాకు ఉద్యోగం లేదు పోయింది, నాకు ఉద్యోగం లేదు పోయింది అనగానే ఎవరో వస్తారు, నీకు గురుడు 6లో ఉన్నాడు, శుక్రుడు 3లో ఉన్నాడు, నువ్వు ఇంట్లో ఉండకని చెప్తాడు. అయిపోయే 2 లక్షలు పోయి.
గురుడు శుక్రుడు బాగానే ఉన్నారు, మనం ఇంట్లో లేకుండా పోయాం. అంత మాత్రాన మారిపోతే ఇంకేమండి, అసలు మన మనస్సును మార్చుకోవచ్చు కదా. అది చెబుతున్నాడు ఇక్కడ. ఆత్మానమేవ అద్వయం. కలగని బయటికి రాగానే ఇది కళ అని అర్థమైనట్టే, ఈ జీవితం నుంచి బయటపడగానే ఈ జీవితం కళ అని అర్థమవుతుంది. అర్థమవుతుందండి ప్రతి ప్రాణికి, అనుమానం ఇలా ప్రత్యక్ష నిదర్శనం శాస్త్రాల్లో చెబుతారు. పోయినప్పుడు 5 ప్రాణాలు పోవు, ఒకటే పోతుంది. శవాన్ని తీసుకొచ్చి ఎక్కడ పడుకోబెట్టారో అక్కడ రెండో ప్రాణం పోతుంది. మళ్ళీ పెద్ద కొడుకు కర్మ చేయడానికి ప్రారంభించి గుడ్డ జందం వేసుకోగానే మూడో ప్రాణం వాడిని చేరుతుంది. అందుకే వాడికి రొంప రాదు, దగ్గు రాదు. మీరు గమనించండి, 10 రోజులు 100 స్నానాలు చేసినా సరే వాడికి రొంప పట్టదు. ఎందుకంటే వాడిని ప్రేతం పట్టుకున్నాడు, వీడికి రొంప వస్తే కర్మకాండ మానేస్తాడు. ప్రేత బలం అది, వీడి బలం కాదు ఇక్కడ. ఇంకా 2 ప్రాణాలు ఉన్నాయి కదా, ఒక ప్రాణం షటిల్ సర్వీస్ చేస్తుందండి, దానాలు చేస్తున్నారా, ఆస్తులన్నీ పనిచేసుకుంటున్నారా, అంత తాపత్రయం ఉంటుంది జీవుడికి. నాలుగో ప్రాణం షటిల్ సర్వీస్, శ్మశానం టు ఇంటికి, ఇంటి నుంచి శ్మశానానికి, అన్నీ తిరుగుతూ అన్నీ చేస్తున్నారు లేదా, చూస్తున్నారు లేదా, అంత పని చేసుకున్నారు దుర్మార్గులు, ఒక్క దానం కూడా చేయలే. ఎందుకంటే ఇక్కడ చేసిన దానమే అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ మనీ కింద పరలోకంలో పితృదేవతలకు ఉపయోగపడుతుంది, సందేహమే లే. ఇక్కడ మనం రూపాయలు ఉంటే అమెరికా పెడితే డాలర్లోకి మార్చుకోవట్లా, స్వర్గంలో మార్చుకోవాలంటే దానం మార్చుకోవాలమ్మా, దానం మార్చుకోవాలి. ఇక్కడ నువ్వు ఏది దానం ఇచ్చావో అది నీ తండ్రికి నీ తల్లికి పోయిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళ పేరు మీద చెయ్యాలి, ఎందుకంటే మనకి ఈ జన్మ ఇచ్చింది వాళ్ళు. ఐదో ప్రాణం చాలా గొప్పదండి. అది ఎక్కడ ఉంటుందో తెలుసా? దహనం అయిపోతుంటే తప్ప పోదు. సంసారదావదకనాకుల భీకరోరుజ్వలావళీభిః అతిదగ్ధతనూరుహస్య త్వత్పాదయుగ్మ సరసీం శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, హే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని కరావలంబ స్తోత్రంలో శంకరాచార్య స్వామి చెప్పిన మాట. జీవికి అసలైన దెబ్బ, ఆ మంట ఎప్పుడు తగులుతుందో తెలుసా? ఐదో ప్రాణం పోదండి. అలాగా ఒకటి పోయిన చోట పోయింది, ఇంకోటి దింపిన చోట పోయింది, మూడోది పెద్ద కొడుకును పట్టుకుంది, నాలుగోది అటు ఇటు తిరుగుతుంది, ఐదోది ఎప్పుడు కదులుతుంది అంటే మంట బాగా వ్యాపించి వెంట్రుకల రోమాల మూలాల్లోకి వెళ్ళి సుర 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 కాలిపోతుంటే ఇంకా ఉండలేక బయటకు వస్తుందండి. అదే శ్లోకంలో చెప్పారు ఇక్కడ. సంసారదావద కనాకుల భీకరోరుజ్వలావళీభికి. ఈ జీవితం ఒక దావానలం, దావాగ్ని, అడవిని కాల్చే అగ్ని. గ్యాస్ పొయ్యి అంటే ఆర్పేస్తాం, అగ్గిపుల్లు అంటే కాలుతో నిలిపేస్తాం, అడవిని కాల్చే అగ్నిని ఎవడు ఆర్పుతాడండి? జీవితం అంతే. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇవి తెమలచడం లేదు, దీనికి మనం తెముల్చుకోవాలి. ఇది తెమలదు ఇది. ఇంకా 70 ఏళ్ళు వస్తే రిటైర్ అయిపోతే పింఛను వచ్చేస్తే నాకు బాధ్యతలన్నీ అయిపోతే, ఈలో బీపీ వస్తున్నాయన్నా షుగర్ వస్తుంది, అప్పుడు మళ్ళీ బాధ్యత మొదలైంది. బీపీ అంటే పీబీ పెద్ద బాధ్యత, అక్కడి నుంచి దానికి బిళ్ళలు మొదలెట్టారు. ఇక్కడ ఇంక ఇక్కడికి పోయింది ఇక్కడ, ఆ తర్వాత ఇంకోటి వచ్చేసింది. ఈ తెమలది ఇది, మనం తెముల్చుకోవాలి దీన్ని. అందుకే తెములుస్తున్నాడు శంకరాచార్య. ఎప్పుడు ఈ మంట సోకుతుందంటే జీవికి తనూరుహస్య అతిదగ్ధ తనూరుహస్య, తనూరుహం అంటే వెంట్రుక. ఆ వెంట్రుకల మూలాల్లోకి మంట వెళ్ళినప్పుడు శవదహనం అప్పుడు చురచురం అంటూ ఉంటే తట్టుకోలేక ఐదో వాడు బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఇక అది నిర్జీవ కళేబరం చూస్తాడు. అయ్య బాబోయ్, నా దేహం మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రాడు తప్పింపగా అని హరిశ్చంద్రలో బలిజేపల్లి వారి పద్యం. వాడు పాడతారండి, ప్రేతం పాడతాడు, మనం కాదు ఇక్కడ. ఈ పెద్ద కొడుకు ఇంకెవరో దహనం చేసేవాళ్ళు ఏమంటారు, ఇంటికి వెళ్ళిపోతే మినపరొట్టి గోంగూర పచ్చడి వేసుకు తినచ్చు, అన్నం తినకూడదు కదా, ఈ శాస్త్రాలే మాట్లాడుకుంటాడు. ఏదో ఒకటి తినడం మాట ఇక్కడ. వీడు చివాట్లు చెప్పు దెబ్బలు తినే వరకు ఏదో ఒకటి తింటూనే ఉంటాడు ఇక్కడ. వీడు కూడా వీడికి ఇంకా మినపరొట్టి మీద ఉంది, రేపు పొద్దున్న వీడు పోతాడేమో అనుకోడు ఇక్కడ. తండ్రి పోయాడు కదా, రేపు నేను పోతాను కదా, జాగ్రత్త పడదాం అనుకోడు. పోయాడులే, ఏం చేస్తాం మరి, పెద్దవాళ్ళు పోతారు, మనం ఏదో ఉన్నదేదో అటు ఇటు పనిచేసుకుంటే అనుకుంటాడు. ఈ జ్ఞానం పొందాలండి. అందుకే శాస్త్రం ఏం చెబుతుందంటే ఆ జీవుడు అనుకుంటాట సరిగ్గా బలిజేపల్లి వారు పద్యం, అయ్య బాబోయ్ మాయామయం మాయామయం దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పారే, స్వాత్మానమేవా అద్వయం అని చెప్పారే, విని కూడా ఆచరించలేకపోయినా చిట్ట చివరి వరకు కొడుకులో కోడళ్ళో పిల్లలో మనవరాళ్ళో అంటూ చచ్చానే, నన్ను ఇప్పుడు ఎవడు కాపాడతాడు ఇక్కడ, ఈ వెంట్రుకలు కాలిపోతుంటే ఇందులో కూడా ఉండలేక నేను బయటకు వచ్చేసానే, ఈ వేడి తట్టుకోలేక అని ఆ జీవుడు ఏడిచి లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, భగవంతుడా ఒక్క చెయ్యి తోడిచ్చి నన్ను కూడా తీసుకెళ్ళవయ్యా, ఎవడు కాపాడతాయా అంటాడు. ఎందుకంటే ఆ ప్రాతానికి చేతులు లేవు, కాళ్ళు లేవు, కళ్ళు లేవు, ముక్కు లేదు, కానీ మనస్సుంది. ఇంద్రియాల వాసనలన్నీ తెలుసుకునేది మనస్సు, కళ్ళు కాదు, చేతులు కావు. మనస్సు ఉంటేనే అవన్నీ తెలుస్తాయి. శవంలో మనస్సు కనపట్ల, అందుకే అవి మనకేం తెలియట్లా. మనస్సు అక్కడ వెళ్ళిపోయింది. ఆ మనస్సులో కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, అంటే అన్నీ అనుభవిస్తోంది, కానీ ఏం చెప్పలేదు. అయ్యి బాబోయ్ ఒక్క దానం కూడా ఇవ్వట్లా అంటుంది, నోరు పెగలదు. అయ్యి బాబోయ్ ఇలా చేసేసారేమిటి అంటుంది, నోరు పెగలదు. అంటుకుపోతుంటే చూస్తుంది, నోరు పెగలదు. అన్ని లోపల అనుభూతులన్నీ ఉంటాయేమో, నోరు పెగలదు. సరిగ్గా ఇది మనం ప్రతిరోజు అనుభవిస్తున్నాం. కలగనేటప్పుడు గమనించండి, ఎంత అరుద్దామన్నా అరవలేమండి. ఒక్కోసారి కాలు కదుపుదామంటే కదలలేమండి. కళని జాగ్రత్తగా గమనించండి. ఎక్కడో ఓ చోట ఇరుక్కుపోతాం, బయటికి వెళ్దామని ప్రయత్నిస్తాం, కాలు ముందుకు వెళ్ళదండి అసలు. అంటే కదిలితే కాలు ఉన్నప్పటికీ కదలలేని స్థితి, చెవులు ఉన్నప్పటికీ వినలేని స్థితి, కళ్ళు ఉన్నప్పటికీ చూడలేని స్థితి. ఇది కళ. అది మనం జీవితంలోనే కళ్ళున్నా కొన్ని చూడకుండా, చెవులున్నా కొన్ని వినకుండా, కాళ్ళున్నా కొన్ని చోట్లకు వెళ్లకుండా స్థిరంగా ఆత్మనిష్టలో ఉంటే ఈ కళకి అలవాటు పడతాం, అలవాటు పడతాం, అలవాటు పడతాం. అదే మౌనం, అదే మౌనం. 90% సమస్యలు మౌనం ద్వారా పరిష్కారం అవుతాయి. వివేకానందుడు చెబుతాడు, 20,000 టన్నుల వ్యర్థమైన మాటల కంటే 2 నిమిషాలు 2 నిమిషాలు మౌనం మంచిది అంటాడు ఆయన. ఖచ్చితంగా.
ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు ఆ సంబంధం ఎక్కువ లేని వాళ్ళు మౌనంగా ఉండండి దయచేసి, అదే తేలిపోతుంది. మనకు ఉండలేము, మనవాళ్ళు అన్నవాళ్ళని సమర్థించేస్తాం వెంటనే, ఇంకాస్త అగ్ని రగులుకుంది అక్కడ. మనం సమర్థించకుండా ఉంటే అది రగులుకుంది. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటారు, చెప్పవలసింది ఏదో చెప్పడం, ఊరుకోవడం. అందుకని ఇక్కడ చెబుతున్నారు ప్రత్యేకంగా, స్వాత్మానమేవాద్వయం తస్మై సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమయదం శ్రీ దక్షిణామూర్తయే. అలా కల నుంచి బయటపడగానే ఇదంతా నాలోంచే వచ్చిన కళ అని తెలిసినట్టే మనం ఈ జీవితం నుంచి బయటపడగానే విశ్వమంతా ఒకే ఒక శక్తి అని తెలుసుకోగానే ఆ ఐదు ప్రాణాలు విలవెల్లాడే పని ఏమీ లేకుండా రమణ మహర్షి పరమపదించినప్పుడు ఎలాగైతే నిశ్చింతగా ఉత్తరానికి ఒక ఉల్క వెళ్ళిపోయిందో, కంచి పరమాచార్య పరమపదించినప్పుడు ఎలాగైతే నిశ్చింతగా ఒక నక్షత్రం గగనానికి ఎక్కిందో, అలాగే ఆ నక్షత్ర స్వరూపాన్ని ధరించి వెళ్ళిపోగలుగుతామమ్మా, సందేహం ఏమీ లేదు. రేపు మళ్ళీ సాయంత్రం 6:30 గంటలకు ఇక్కడ కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.